Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ధన సంపాదనే ధ్యేయంగా పెట్టుకుని ఆదాయమే తప్ప అన్య ఆలోచనలే లేనివారికి తమ నీడను చూసినా భయమే. అంతులేని ఆశలతో, అవధుల్లేని ఆరాటంతో వారి జీవితమంతా అశాంతిమయమే. చీమలు పెట్టిన పుట్టలు పాములు పాలైనట్లు అత్యాశతో ఆర్జించిన వారి సంపద అనతి కాలంలోనే అన్యుల పాలవుతుంది. అందుకే జగద్గురువులు ఆది శంకరాచార్యులు తమ భజగోవింద శ్లోక పరంపరకు కొనసాగింపుగా
అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తత సుఖాలే సహ సత్యం పుత్రాదపి ధనాభాజాం భీతిః సర్వత్రేషా విహితా రీతిః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే గోవిందం భజ మూఢమతే.
ధనం ఎల్లప్పుడూ అనర్థాన్నే కలిగిస్తుందని గ్రహించు. ధనం వల్ల సుఖం లేసమైనా లేదు, ఇది సత్యం. ధనవంతులు పుత్రుని వల్ల కూడా భయపడతారు. ప్రపంచమంతా ఈ రీతిగానే ఉందని హితవు పలుకుతున్నారు. నేడు సమాజంలో ధనకాంక్ష మనిషిని ఎంత దిగజారుస్తుందో చూస్తుంటే ఆశ్చర్యమేస్తుంది. ఎందుకింత స్వార్థంతో కోట్లకు కోట్లు కూడబెడుతున్నారో, ధనదాహంలో పడి కొట్టుకుపోతున్నారో అర్థం కావటం లేదు. మనకు బానిసగా ఉండాల్సిన సంపదలకు మనమే బానిసలవుతున్నాం. నిత్యజీవన వ్యవహారాల్లో ధనం విలువ తెలియనిది కాదు. సంపదలను త్యాగం చేసి బికారిగా జీవించమని ఆ ఆదిగురువులు బోధించడం లేదు. కానీ మన ఇంటి ముందు రక్షణగా పెట్టుకున్న పెంపుడు కుక్కకి మనమే కాపలా కాస్తుంటే అంతకు మించిన వింత ఇంకొకటి లేదు కదా. ప్రస్తుతం ఆధునిక సమాజంలో సంపదల వేటలో పడిన వారి పరిస్థితి అలాగే మారింది. మన అదుపులో పెట్టుకోవలసిన ఆస్తిపాస్తుల హస్తంలోకి మనమే వెళ్ళిపోతున్నాం. మన జీవితంలోని విలువైన కాలం మొత్తాన్ని కేవలం ధనార్జనకే వెచ్చిస్తున్నాం. అందుకే భగవాన్ శ్రీరామకృష్ణులు ఎవరైతే ధనాన్ని బానిసగా చేసుకుని జీవిస్తాడో అతడే మనిషి. ధనం యొక్క సద్వినియోగం తెలియని వారు మనుషులు కారు. అలాంటి వ్యక్తి చూడటానికి మాత్రమే మనిషి, కానీ పశు లక్షణాలు కలిగి ఉంటాడు. ధనం మనిషి స్వభావాన్నే మార్చివేసే ఉపాధి. ధనవంతుడు కాగానే అతడి నైజం మారిపోతుంది. ధనం ఏదో కాస్త కడుపు నింపగలదు, సౌకర్యాలు కల్పించగలదేమో గాని ధన సంపాదనే నీ పరమావధి అనుకోకు అంటారు. ఆదాయానికి వినియోగానికి మధ్య ఉండాల్సిన పొంతనను గుర్తించాలి. సమస్థాయిలో వాటిని నడిపించాలి.
నిజానికి ఎంతటి సంపదనైనా మనిషి పరిమితంగానే అనుభవించగలడు. ఆ విషయం తెలియకుండా మనం ప్రతి నిమిషాన్ని పైకంతోనే ముడేస్తున్నాం. ముఖ్యంగా మారుతున్న సమాజంలో వ్యక్తి విలువను బేరీజు వేసేందుకు అతని సిరి సంపదలనే ప్రామాణికంగా తీసుకోవడం అలవాటుగా మారింది. అందుకే ప్రతి ఒక్కరూ ఆస్తిపాస్తుల పెంపకంలో పోటీ పడుతున్నారు. ఇది ఒక ప్రమాదకరమైన ధోరణి. ప్రాణం లేని నోట్ల కట్టలు నిలువెత్తు సజీవమూర్తి అయిన మనిషి విలువను వెలకడుతున్నాయంటే ఎంత ఆశ్చర్యకరమో ఒక్కసారి ఆలోచించండి. వ్యక్తిత్వం, గౌరవం, హుందాతనం, నడవడిక, సౌశీల్యం తదితర అంశాలన్నీ మనిషి ఔన్నత్యానికి ప్రతీకలు. కానీ మనం ఆ విషయాన్ని మర్చిపోయి కేవలం డబ్బులతో తెచ్చిపెట్టుకున్న పటాటోపంతో విలువను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. అదంతా తాత్కాలికమైన గుర్తింపే. డబ్బెంత అశాశ్వతమో ఆ డాంబికాలు అంతే అశాశ్వతం. పైగా నడమంత్రపు సిరి మనను నేలపై నిలబడనివ్వని అహంకారాన్ని తెచ్చిపెడుతుంది. కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించేలా చేస్తుంది. అలాంటి ధనమదాంధులకు భవిష్యత్తులో దారిద్ర్యమే గుణపాఠం నేర్పుతుంది. అందుకే శ్రీమద్భాగవతంలో నారద మహర్షి ఇలా అంటారు:
సంపన్నుండురుగానలేడు తనువును సంసారమున్ నమ్మి హింసింపజూచు దరిద్రుడెత్తుపడి శుష్కీభూతుడై చిక్కి హింసింప ధన్యుల నాత్మకున్ సములుగా చింతించు నట్టేట తత్సంపన్నాంధున కంజనంబు వినుమీ దారిద్ర్యమూహింపగా. అవును, ధనవంతుడు ఎవరినీ లెక్క చేయడు. తన శరీరాన్ని, సంసారాన్ని, సంపదను నమ్ముకొని ఇతరులను హింసించాలనే చూస్తాడు, అవమానపరుస్తాడు. దరిద్రుడు దారిద్ర్య దేవతకు చిక్కి కష్టాలు అనుభవిస్తూ కూడా ఇతరులను హింసించడు. వారు తన వంటి వారే కదా అని ఆలోచిస్తాడు. ఇది లోకరీతి. కనుక ధనమదాంధులైన వారికి దారిద్ర్యమే చక్కని అంజనమవుతుంది.
బంగారు పళ్ళెంలో అన్నం తినగలమేమో గాని బంగారాన్ని తినలేం కదా అని పైకి మాటలైతే చెప్పగలరు గాని మనస్సులో మాత్రం కాసులపై మోజు పోదు. వెండి కంచాలు, బంగారు కుర్చీలు, చలువురాతి స్నానపు గదులు, వజ్రాలు పొదిగిన పడక మంచాలు అవసరమా అని కూడా చాలామంది శ్రీమంతులు ఆలోచించకపోవడం శోచనీయం. మనల్ని మనం సంపన్నులుగా చూపెట్టుకునేందుకు పడుతున్న తాపత్రయం అంతా ఇంతా కాదు. ఆధునికులు చేస్తున్న ఆర్భాటాలను చూస్తే జాలేస్తుంది. అవి సహజమైన మన ఆనంద స్వరూపాన్ని మసకబారుస్తాయని కూడా తెలుసుకోవడం లేదు. బారులు తీరిన కార్లు, బ్యాంకుల నిండా నోట్ల కట్టలు ఒక్కసారి మనం కన్నుమూశాక వెంట వస్తాయా? ఈ తలంపు క్షణమైనా తలెత్తడం లేదు. అందుకే యోగివేమన అంటారు,
వెళ్ళి వచ్చువాడు వెళ్ళిపోయెడువాడు తేనులేడు కొంచు బోనులేడు తానదేడపోను ధనమేడపోవునో విశ్వదాభిరామ వినురవేమ.
నిజమే కదా, మనిషి పుట్టేటప్పుడు ధనం తీసుకుని రాలేదు, పోయేటప్పుడు ధనం మోసుకుని పోలేడు. ఎవరి దారి వారిదే. ధనానికి నరునికి ఉన్న సంబంధమల్లా ఈ నడిమిని మాత్రమే. మరి దాని గురించి అంతా విలవిలలాడిపోవడం ఎందుకు? గృహస్థుగా ధనార్జనను విస్మరించమని శంకరాచార్యులు చెప్పడం లేదు. కానీ ఆ వైభోగాల పట్ల అనురక్తిని వదులుకోమంటున్నారు. వార్ధక్యంలోకి అడుగుపెడుతున్న క్షణం నుంచి ఆ సంపదలపై వ్యామోహాన్ని తగ్గించుకోవడం అలవాటు చేసుకోవాలి. వీలున్నప్పుడల్లా మనస్ఫూర్తిగా నలుగురికి దానధర్మాలు చేయాలి. ఆ వయస్సులో ఆర్థిక వ్యవహారాలకు దూరంగా ఉండాలి. భగవాన్ శ్రీరామకృష్ణులు ధనవంతులు దానం చేయాలి. పిసినారుల డబ్బు హరించుకుపోతుంది. దానం చేసేవాడి ధనం సంరక్షింపబడుతుంది, సత్కార్యాలకు వినియోగింపబడుతుంది. దానధర్మాలు చేసేవాడు ఎంతో ఫలాన్ని ప్రాప్తించుకుంటాడు, నాలుగు పురుషార్థాలను సాధించుకుంటాడు అంటారు. ముఖ్యంగా ఈయన ఎప్పుడు పోతాడా పనిచేసుకుందామని వారసులు గోతికాడ నక్కల్లా ఎదురుచూసే పరిస్థితిని తెచ్చుకోకూడదు. ఆ ఆస్తిపాస్తులకు మీరు ఒక అధిపతిగా కాకుండా ధర్మకర్తగానే భావించుకుని ఎవరికి చెందాల్సింది వారికి అప్పగించి ఆ పరమాత్ముడు తప్ప మనకు పరమ ఆప్తులు ఎవరూ లేరని మననం చేసుకోవాలి. వారసుల్లా ఆయన ఆస్తి పంపకాలను కోరుకోడు. విశ్వసిస్తే తనే అపరిమితమైన ప్రేమతో అక్కున చేర్చుకోగలడు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.